మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ మంత్రులు, ముఖ్యమంత్రి గారు తీరు చూస్తూ ఉంటే దొంగలే దొంగ దొంగ నరిచేటట్టుగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ, దేశంలో ఉన్నటువంటి వారికి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటిది ప్రజాస్వామ్యతంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదు, అది ఆలీబాబా 40 దొంగల ముఠా అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు భావిస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా అంతే భావిస్తూ ఉన్నారు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆ శాఖకి, నీటిపారుదల శాఖకి మంత్రిగా ఏనాడైతే బాధ్యతలు చేపట్టారో ఆనాటి నుంచి రాష్ట్రంలో రైతులకి, రైతాంగానికి, నీటిపారుదల ప్రాజెక్టులకి ఒక గ్రహం పట్టినట్టు అయింది. ఎందుకనంటే ఆయన మీడియాకు ముందు వచ్చి మాట్లాడే ముందు గడచిన 2019-20 సంవత్సర ఆర్థిక సంవత్సరంలో ఇరిగేషన్ శాఖకు సంబంధించి కానీ, ప్రాజెక్టులకు సంబంధించి కానీ, రైతాంగానికి నీరందించేటటువంటి కార్యక్రమాల కోసం బడ్జెట్లో మీరు కేటాయించింది ఎంత, మీరు వాస్తవ ఖర్చు ఎంత అనేది చెప్పి, ఇది నా చేతకాంతనం, నేను ఒక దద్దమ్మని అని చెప్పి రాష్ట్ర ప్రజలకి మీరు క్షమాపణ చెప్పి ఏదైనా మాట్లాడితే ప్రజలు హర్షిస్తారేమో కానీ మీ శాఖని గాలికి వదిలేసి మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడితే ప్రజలు సహించేటటువంటి పరిస్థితి లేదని నిజాన్ని సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారు గ్రహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మేము ఎవరో మాట్లాడడం లేదు, సాక్షాత్తు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులే సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి 10,000 క్యూసెక్కుల నీళ్లు అమ్ముకున్నారని సాక్షాత్తు మీ శాసనసభ్యులు మీ జిల్లాలోనే మీ మీద మాట్లాడుతూ ఉంటే, ఇంతవరకు దేశంలో కానీ ప్రపంచంలో కానీ రాష్ట్రంలో కానీ శాండ్ మాఫియా అని చూసాం, మైన్ మాఫియా అని చూసాం, వైన్ మాఫియా అని చూసాం. కానీ నీళ్లను కూడా అమ్ముకునేటటువంటి వాటర్ మాఫియాని మరి ఈరోజు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాయకత్వంలో ఈరోజు కొత్తగా చూస్తున్నాం. నీళ్లు కూడా అమ్ముకోవడం అనేది, దీన్ని కూడా మాఫియాగా మారుస్తున్నారనంటే వాళ్ళు పంచభూతాలని దేన్ని కూడా విడిచిపెట్టరు అనేది ఈరోజు ఈ రాష్ట్ర ప్రధానికానికి అర్థమైందన్న సంగతి గౌరవ మంత్రి గారు అనిల్ కుమార్ గారు గుర్తించాలని చెప్పి హితవు పలుకుతున్నాను. మీరు మాట్లాడేదంతా, మీరు మాట్లాడితే నీళ్ళు వెళ్తాయేమో కానీ ప్రాజెక్టుల నుంచి మాత్రం ఒక్క క్యూసెక్ నీరు కూడా రైతాంగానికి అందించే పరిస్థితి లేదు. ఒక్క ప్రాజెక్టును నిర్మించేటటువంటి పరిస్థితి లేదు. ఒక్క ప్రాజెక్టును పరుగు పెట్టించే ప్రయత్నమే లేదు. అటువంటి మీరు ఈరోజు లోకేష్ గారి పైన మాట్లాడడం మీకుండే ఏ అర్హతతో మీరు మాట్లాడుతున్నారనేది ముందు చెప్పి ఆ తర్వాత మీరు మాట్లాడాలని చెప్పి నేను అనిల్ కుమార్ యాదవ్ గారికి డిమాండ్ చేస్తున్నాను. మీ శాసనసభ్యుల చరిత్ర చూస్తే 151 మంది శాసనసభ్యులు ఉన్నారు. 151 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి వైసీపీ సభ్యులు ఉన్నటువంటి ఆ శాసనసభలో ఇంక్లూడింగ్ మీ ముఖ్యమంత్రి గారు, మీరు మీ పైన 76 మంది శాసనసభ్యుల పైన కేసులు పెట్టుకొని గురువింద సామెతలాగా మీ కింద వందల కేసులు ఉంచుకొని మీరు ఇతరుల మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం చేయడం ఇది హాస్యాస్పదం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ సంవత్సర కాలంలో మీరు మీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్ని రంగాల్లో కూడా వైఫల్యం చెందారు. పేదవాడి మనస్సును దోచుకునే దాంట్లో విఫలమయ్యారు. అభివృద్ధిని పూర్తిగా కుంటితనం చేశారు. ప్రాజెక్టులను పూర్తిగా అధోగతి పాలు చేశారు. రైతులు బతుకుని చిందరవందర చేశారు. ఈరోజు అందుకనే రోజుకొక రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు.
మద్దతు ధరాన్ని అంటూ ఇచ్చి గ్రామాల్లో ఫ్లెక్స్ బోర్డులు ఏర్పాటు చేసి ఫ్లెక్స్ బోర్డులకి మీరు చేసిన ప్రచారానికి మీ సాక్షి పత్రికకి మీరు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కాస్ట్ ఖరీదు కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి మీరు గిట్టుబాటు ధర ఆ మాత్రం కూడా కల్పించలేనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కొన్ని వందల కోట్ల రూపాయలు మీ సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకొని రాష్ట్ర ఖజానాన్ని దోచుకొని సాక్షి మీడియాలో పనిచేసేటటువంటి వ్యక్తులందరినీ ప్రభుత్వంలో తీసుకొచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారితో సహా వీరందరూ కూడా సాక్షి మీడియాలో పనిచేసినటువంటి వ్యక్తులు. అక్కడ పనిచేసేటటువంటి డోర్ బాయ్ దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారి వరకు మీరు ప్రభుత్వంలో తీసుకొచ్చి ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఉన్నారు. అడ్వర్టైజ్మెంట్ల పేరుతో లూటీ చేస్తూ ఉన్నారు. మీరు వీటన్నిటికీ కూడా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదు. తొందరపడకు సుందరవదన అని చెప్పి నేను అనిల్ కుమార్ యాదవ్కి హితవు పలుకుతూ ఉన్నాను. ఈరోజు ఈ సంవత్సర కాలంలోనే ఏ ప్రభుత్వం అయినా ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావచ్చు. కానీ సంవత్సర కాలంలోనే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే గడచిన 70 సంవత్సరాల చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, విడిపోయి ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక సంవత్సర కాలంలోనే ప్రజల చీత్కారానికి నోచుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఈరోజు చేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో శాండ్ను దోచుకుంటున్న విధానం ఇది మేము మాట్లాడడం లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలకి ఆన్లైన్లో బుక్ చేసుకోమంటే ప్రభుత్వం ఇచ్చిన ఆన్లైన్లో బుక్ చేస్తే ప్రజలకి మాత్రం ఇసుక అందదు. అదే వైసీపీ శాసనసభ్యులు ఇంకా ఒక అడుగు ముందుకేసి శ్రీకాకుళం జిల్లాలో అయితే మా డమాబుచ్చుల తమ్మినేని సీతారాంకి ఒక ఆన్లైన్ సెంటర్ ఉంది. ఆ ఆన్లైన్లో కానీ బుక్ చేసుకుంటే ప్రజలు ఇసుక వెళ్తుందే తప్ప ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏపీఎండిసి వాళ్ళు ఇచ్చేటటువంటి ఆన్లైన్లో బుక్ చేస్తే కనీసం 100 రోజులైనా సరే ఆ ఇసుక బుక్ చేసుకునే వాళ్ళకి చేరేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అదొక్క శ్రీకాకుళం జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో 13 జిల్లాల్లో కూడా ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే శాండ్ అవసరమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మాత్రం శాండ్ దొరకదు. ఈ మాట మేము చెప్పలేదు అనిల్ కుమార్ యాదవ్. మీ శాసనసభ్యులు మీ సమావేశాల్లోనే, మీ జిల్లా సమావేశాల్లోనే, మీ మంత్రుల సమక్షంలోనే మీ శాసనసభ్యులే నిలదీస్తూ ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో శాండ్ని ఏ రకంగా దోచుకు తింటున్నారు అనేటటువంటిది, పంది కుక్కుల్లా ఎలా తింటున్నారు అనేది ఒక్కసారి మీరు అవన్నీ కూడా పరిశీలించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫ్రీ శాండ్ పాలసీ ఇచ్చాం. కానీ ఈరోజు మీరు ప్రభుత్వమే అమ్మేటటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. అమలు చేయడం చేతకానటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తే మీ పైన మీరేంటో, మీ నేర చరిత్ర ఏంటో నెల్లూరు పట్టణంలో ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మీ క్రిమినల్ రికార్డ్స్ తెలుసు. మీరు చేసేటటువంటి బెట్టింగులు ఆనాడవన్నీ కూడా మీరు మర్చిపోయారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో రివర్స్ టెండరింగ్ అన్నారు. రివర్స్ టెండరింగ్ పేరుతో రిజర్వ్డ్గానే ముడుపులు తీసుకుంటా ఉన్నారు. ఇది రివర్స్ టెండరింగ్ విధానం ఏంటంటే, రివర్స్ టెండరింగ్ విధానంలో ముందుగానే రిజర్వ్గా ముడుపులు తీసుకొని మీరు ఈ విధానాన్ని, కొత్త విధానాన్ని దండుకోవడం ఎలా అనేటటువంటిది మీరు కొత్తగా చూపిస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో 62 నీ శాఖలోనే 62 ప్రాజెక్టులను చేపట్టాం, పరుగులు పెట్టించాం, పట్టిసీమను సంవత్సర కాలంలో పూర్తి చేశాం. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా నీళ్లపైన ఆధారపడేటటువంటి 10 లక్షల ఎకరాలకి పట్టిసీమ ద్వారా గోదావరి జలాలను అందించి కృష్ణా జలాల్ని కరువు సీమగా గుర్తించబడినటువంటి రాయలసీమను రత్నాల సీమగా మార్చడం కోసం కొన్ని వందల క్యూసెక్కుల నీరుని రాయలసీమకు తరలించాం. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు నిదర్శనం, సమర్థవంతమైన పరిపాలనకు నిదర్శనం. ఈరోజు నువ్వు శాఖ మంత్రిగా ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. గత సంవత్సరం వరదలు వచ్చి అన్ని ఏరియాల్లో కూడా అన్ని ప్రాజెక్టుల్లో నీరు వస్తే కనీసం ప్రాజెక్టుల్లో నీరు కూడా నిల్వ చేయించలేనటువంటి ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరా మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి కోర్టులు ప్రతిసారి ప్రతిరోజు రాష్ట్ర న్యాయస్థానాలు కానీ దేశ సర్వోన్నత న్యాయస్థానాలు కానీ అక్షింతలు వేస్తూ ఉంటే, స్టిచెస్ పాస్ చేస్తూ ఉంటే వాటి దృష్టిని మరల్చడం కోసమే మీరు కొత్త నాటకాలు ఆడుతున్నారన్న సంగతి ప్రజలు గమనిస్తున్నారన్న విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మీరు ఏమని మాట్లాడుతూ ఉన్నారు? మీరు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఒక శాసనసభ్యుడిగా మీరు మాట్లాడవలసినటువంటి మాటలేనా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు అక్కడ మాట్లాడేటటువంటి మాటలు బయట కూడా ఉండి విచ్చలవిడిగే తిరిగేటటువంటి వ్యక్తులు కూడా అటువంటి మాటలు భాష మాట్లాడరు. అటువంటి భాషని, అటువంటి మాటల్ని సాక్షాత్తు అసెంబ్లీలోనే మీరు మాట్లాడుతుంటే ఈరోజు మీరు లోకేష్ గారి గురించి మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. మీరు మాట్లాడుతూ ఉన్నారు వికెట్లు పడిపోతున్నాయని. ఏ వికెట్లు పడిపోతున్నాయి? ముందు మీరు చూసుకోండి మీ ఎంపీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని. రఘురామ కృష్ణంరాజు గారు ఈరోజు చాలా స్పష్టంగా మీ ఎంపీ గారు మాట్లాడారు. మీ శాసనసభ్యులు ఏం చేస్తున్నారో, ఎలా దండుకుంటున్నారో అనేది చాలా స్పష్టంగా మీ పార్లమెంట్ సభ్యుడు మాట్లాడుతున్నారయ్యా. ముందు మీరు చక్కదిద్దుకోండి, ముందు మీరు చూసుకోండి, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడండి. ఈరోజు మీరు ఈఎస్ఐ స్కామ్ గురించి మాట్లాడుతున్నారు. ఈఎస్ఐ ఎవరి పరిధిలో ఉంటుంది? పూర్తిగా కేంద్ర ప్రభుత్వ అధీనంలో, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచేటటువంటి సంస్థ ఈఎస్ఐ సంస్థ. రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర మంత్రి కేవలం మానిటరింగ్ చేస్తారు. ఈరోజు అక్కడ 988 కోట్ల రూపాయలు మొత్తంగా 5 సంవత్సరాల కాలంలో నిధులు వినియోగిస్తే, మరి మీ పిచ్చ మీడియాలో 500 కోట్లు స్కామ్ అంటున్నారు, లేకపోతే 150 కోట్లు స్కామ్ అంటున్నారు. ఈరోజు మీరు అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉండి టెలిహెల్త్ సర్వీసెస్కి మీరు పనులు అప్పచెప్పాలని ఒత్తిడి చేశారని చెప్పి ఒక తప్పుడు ఫిర్యాదును మీరు ఫ్యాబ్రికేట్ చేశారు. ఇది వాస్తవం కాదా?
ఒక మంత్రిగా తనకున్నటువంటి ఎవరు ఏ దరఖాస్తు ఇచ్చినా, వ్యక్తులు ఇచ్చినా, సంస్థలు ఇచ్చినా ఆ సంబంధిత అధికారులకి పంపించాల్సినటువంటి బాధ్యత మంత్రులుగా వారికి ఉంటుంది. టెలిహెల్త్ సర్వీసెస్ వారు మీరు చెప్పారు 150 కోట్ల స్కామ్. అసలు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నియమించిందే ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. తెలంగాణలో కూడా అక్కడ నియమించారు. అక్కడ కూడా అధికార లెవెల్లో కొంత స్కామ్ జరిగిందనేది బయటపడిన తర్వాత సంబంధిత అధికారులను అరెస్టులు చూపించారు. ఇక్కడ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నియమించాం, పరిశీలన చేయించాం. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారి నివేదికలో అధికారులు ఎక్కడెక్కడ ఏ తప్పులు చేశారో పూర్తి స్థాయిలో నివేదికలు ఇచ్చారు. అక్కడెక్కడ మంత్రి గారు ప్రస్థానం లేదే. మీరు కేవలం సుప్రీంకోర్టు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి కేసులో మీరు రాజ్యాంగ వ్యవస్థలతో ఆటలాడుకోవద్దని చెప్పి హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల మంది తెలుగు ప్రజల ప్రధానికం తాలూకా మైండ్ను డైవర్ట్ చేయడం కోసం ఉదయం సుప్రీంకోర్టు నుంచి తీర్పు వస్తే రాత్రి 10వ తారీఖు నాడు, అదే రాత్రి నాడు రాత్రి 11:30కి కేసు బుక్ చేయడం, ఎఫ్ఐఆర్ కట్టడం, 12వ తారీఖున తెల్లవారుజామున అరెస్ట్ చేయడానికి, అంటే 11వ తారీఖు నాడే మీరు సమాయత్తమై 12వ తారీఖు నాడు అరెస్ట్ చేయడం అని అంటే ఇది కేవలం ఏ విచారణ చేయకుండా మీరు అరెస్టు చేయడం అనేది దుర్మార్గం. ఇది ముమ్మాటికి కక్ష సాధింపు చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడుతూ ఉన్నారు అచ్చెన్నాయుడు బీసీ అయితే తప్పు చేస్తే, అవినీతి చేస్తే విచారణ చెయ్యొద్దా, కేసులు పెట్టొద్దా అని మాట్లాడుతున్నారు. తప్పు చేస్తే కేసులు పెట్టొద్దని ఎవరు మాట్లాడడం లేదు. కేవలం తప్పు చెయ్యకుండా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు హైకోర్టు ఆదేశాలు ఇస్తే సిబిఐ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పలు పర్యాయాలు లేక్యూ గెస్ట్ హౌస్కు రమ్మనమని చెప్పి పలు పర్యాయాలు విచారణ చేసిన తర్వాత మాత్రమే, నిజానిజాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే వారిని అరెస్ట్ చూపించారు. ఈరోజు ఇక్కడ కనీసం అచ్చెన్నాయుడు మీద కేసు బుక్ చేశారన్న విషయం కూడా, ఎఫ్ఐఆర్ నమోదు చేశారన్న విషయం కూడా సంబంధిత వ్యక్తికి తెలియపరచకుండానే, తెలియకుండానే, విచారణ చేయకుండానే మీరు రాజకీయ కక్షతో కక్షపూరితంగానే ప్రజల మైండ్ను డైవర్ట్ చేయడం కోసం మాత్రమే అచ్చెన్నాయుడు గారి పైన కేసు పెట్టడం ఇది ముమ్మాటికి బీసీలను అనగదొక్కేటటువంటి కార్యక్రమం తప్ప ఇంకోటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీలంటే అంత అలుసా అని చెప్పి నేను అడుగుతున్నాను. రెడ్డి రాజ్యంలో బీసీలు బ్రతకకూడదా అని చెప్పి నేను అడుగుతున్నాను. రెడ్డి రాజ్యంలో బీసీలు ప్రశ్నించకూడదా అని చెప్పి నేను అడుగుతున్నాను.
రెడ్డి రాజ్యంలో బీసీలు తాలూకా ఆక్రోశం, ఆక్రందన వెలిబుచ్చకూడదా అని చెప్పి నేను అడుగుతున్నాను. రెడ్డి రాజ్యంలో రెడ్డిలు చేస్తున్నటువంటి మీ దొరతనం, మీ రెడ్డితనం, మీ శాండ్ దోపిడీ, మీ వైన్ దోపిడీ, మీ మాఫియాల్ని మేము ప్రశ్నించకూడదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ప్రశ్నిస్తే అది మీకు కంటకంగా అనిపిస్తే కేసులు పెడతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. టెలిహెల్త్ సర్వీసెస్కి మొత్తం ఇచ్చిందే కేవలం 8 కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చారు. వారు బిల్స్ ప్రొడ్యూస్ చేసింది కేవలం సుమారు 4 కోట్ల రూపాయలు. ఒక పక్కన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి విచారణ జరుగుతున్నప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎందుకు టెలిహెల్త్ సర్వీసెస్కి 4 కోట్ల రూపాయలు విడుదల చేశారో, ఇందులో ఎంత అవినీతి జరిగిందో, ఆ నిధులు విడుదల కొరకు ఎలాంటి అవినీతి జరిగిందో, ఎంత ఎవరి చేతులు మారాయో ముందు ఆ నిజాలన్నీ కూడా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు అనిసా అధికారులు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు, మీరు ఎందుకు ఈ వాస్తవాన్ని ప్రజలకు చెప్పడం లేదు? జాయింట్ డైరెక్టర్ రవికుమార్ గారు ఎందుకు చెప్పడం లేదు? ఎప్పుడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ చేశారు? ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీబీ డిపార్ట్మెంట్కి ఇచ్చారు? టెలిహెల్త్ సర్వీసెస్కి మొత్తం ఎన్ని కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చారు? ఎన్ని కోట్ల రూపాయలు విడుదల బిల్స్ పెట్టారు? ఎన్ని కోట్ల రూపాయలు బిల్స్కి నిధులు విడుదల చేశారు? ఏ ప్రభుత్వంలో విడుదల చేశారు? ఎప్పుడు విడుదల చేశారు అనేది వాస్తవాలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు మీరేదో కేవలం రేపు జరగబోయే అసెంబ్లీలో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాలు, దోపిడీల్ని ప్రశ్నిస్తారనే భయంతోనే, బీసీల గొంతు అనగదొక్కాలనేటటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఈ రాష్ట్రంలో అరెస్టులు జరిగాయి తప్ప, బీసీలు అయితే తప్పు చేస్తే వారికి కేసులు పెట్టొద్దని ఎవరూ మాట్లాడడం లేదు. అవినీతి ఏ రూపంలో జరిగినా, ఎక్కడ జరిగినా, ఎలా జరిగినా తప్పనిసరిగా దాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తాం. కానీ మీ కక్ష కోసం, మీ రాజకీయ కక్షల కోసం, మీ అరాచకాల కోసం, మీ గోండాగిరి కోసం, ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన కొనసాగించడం కోసం, ఒక ఫ్రాక్షన్ పాలన కొనసాగించడం కోసం అక్రమ కేసులు బనాయిస్తే మాత్రం తప్పనిసరిగా తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం అంతా చూస్తే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మీ దౌర్జన్యాల్ని ప్రజల్లో ఎండగడతాం. మీరు దోచుకుంటున్న వైనాన్ని ప్రజలకు తెలియజేస్తాం. మీరు దోచుకు తినేటటువంటి ప్రతిదీ భవిష్యత్తులో వడ్డీతో సహా ఈ రాష్ట్ర ప్రధానీకానికి తిరిగి చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇందులో ఎవరికీ సందేహం లేదు. మీరు ఈరోజు అందుకనే ఫెడరల్ కాస్ట్రో చెప్పారు, అవినీతి పరులు అధికారం అయితే నీతి పరులు జైల్లోనే ఉండాలి అని. బహుశా ఫెడరల్ కాస్ట్రో లాంటి వాళ్ళు మహానుభావులు, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రభుత్వాలు వస్తాయని ముందే ఊహించే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా నాయకులుగా చలామణి అవుతారని ముందు ఊహించే బహుశా ఫెడరల్ కాస్ట్రో గారు ఆనాడు ఎప్పుడో ఆయన ఆ మాట చెప్పారు. ఈరోజు అది అక్షర సత్యం అవుతుంది. అవినీతి పరులది అధికారం అయ్యేటప్పుడు నీతి పరులు జైల్లోనే ఉండాలి, అది ఉండటమే మంచిది అనేటటువంటి సంకేతాన్ని ఇచ్చినటువంటి ఫెడరల్ కాస్ట్రో గారి మాట ఈరోజు ఈ రాష్ట్రంలో ముమ్మాటికి అమలవుతున్నది. దీనిని తప్పనిసరిగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ శాసనసభ్యులు, వైసీపీ మంత్రులు చేస్తున్నటువంటి దోపిడీని తప్పనిసరిగా ఎండగడతాం. ప్రజల్లో ప్రజలకు చైతన్యం చేస్తాం. ప్రజల్లో తిరుగుబాటు వచ్చే విధంగా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ప్రజలకి అండగా నిలబడుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కష్టసుఖాలని ప్రభుత్వానికి తెలియజేస్తూ, ప్రభుత్వం చేసే అణచివేత ధోరణుల్ని తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.